Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ మధ్యకాలంలో మారిన జీవనశైలి పరిస్థితులు తగ్గట్టుగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెంచి ఆరోగ్యానికి ఉపయోగపడే మంచి పోషకాలు ఉన్న ఆహారాన్ని తీసుకోవటానికి మనలో చాలామంది ప్రయత్నం చేస్తున్నారు. చిరుధాన్యాలలో arikelu ఒకటి. ఇవి చాలా మంచి ఆరోగ్య ప్రయోజనాలు అందిస్తాయి. arikelu తీపి, వగరు, చేదు రుచి కలిగి ఉంటాయి. ఇందులో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. ఇవి అనారోగ్య సమస్యలు రాకుండా కాపాడతాయి. అరికెలను మనం రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే ఎన్నో అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టవచ్చు. arikelu మనం ఉడికించుకుని అన్నంలా తినవచ్చు. అరికెల్లో calcium, iron, fibre, vitamins, minerals సమృద్ధిగా ఉంటాయి. అయితే అరికెలను శుభ్రంగా కడిగి ఒక్క కప్పు arikelu తీసుకుంటే 2 కప్పులు నీటిని పోసి దాదాపుగా 2 గంటల పాటు నానబెట్టి ఆ తర్వాత ఉడికించుకొని తినాలి. దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా సమృద్ధిగా ఉంటాయి. అరికెలతో అన్నం, ఉప్మా వంటి వాటిని వండుకోవచ్చు. అరికెలలో ఉండే పోషకాలు ఉదర ఆరోగ్యాన్ని సంరక్షిస్తాయి. కడుపు నొప్పి, వాంతులు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, కడుపు ఉబ్బరం వంటి అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవారికి arikelu చాలా మంచిది. అరికెల్లో ఉన్న పోషకాలు షుగర్ లెవెల్స్ రక్తంలో కలవకుండా అడ్డుకుని రక్తపోటు అలాగే డయాబెటీస్ రెండు నియంత్రణలో ఉండేలా చేస్తాయి. arikelu అనేవి డయాబెటీస్ ఉన్న వారికి మంచి ఆహారం అని చెప్పవచ్చు. రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా కాపాడుతుంది. అలాగే డయాబెటీస్ కారణంగా వచ్చే నీరసాన్ని కూడా తగ్గిస్తుంది. అరికెల్లో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన శరీరంలోని క్యాన్సర్ కణాల వ్యాప్తిని అరికడుతుంది. ఇక అలాగే నెలసరి సమయంలో వచ్చే ఇబ్బందులను కూడా తగ్గిస్తుంది. జ్వరం వచ్చినప్పుడు అరికెలను తీసుకుంటే రక్తశుద్ధి జరిగి జ్వరం నుండి తొందరగా కోలుకుంటారు. ఇక మినరల్స్, విటమిన్స్ సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. అలాగే ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన జీర్ణ సంబంధ సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. అరికెల్లో ఉండే కాల్షియం ఎముకలు దృఢంగా ఉండటానికి, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు లేకుండా వయసు పెరిగే కొద్దీ వచ్చే సమస్యలను తగ్గించడానికి సహాయపడుతుంది. ఈ మధ్యకాలంలో ఒత్తిడి ఎక్కువైపోయి నిద్ర కూడా సరిగా పట్టట్లేదు చాలామందికి. అటువంటి సమస్య లేకుండా చేస్తుంది. మానసిక ప్రశాంతత కలిగేలా చేస్తుంది. కాబట్టి వారంలో 3 సార్లు arikelu తినడానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.